ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఏపీలో కొత్త ఎన్నికల రూల్స్ అయితే మొదలు కాబోతున్నాయి. ఇంతకు మించి డబ్బులు తీసుకువెళ్తే సీజ్ చేస్తామంటూ ఎన్నికల కమిషనర్ కూడా చెప్పడం జరిగింది. అంతేకాదు కొన్ని కొత్త రూల్స్ కూడా అమల్లోకి అయితే రాబోతున్నాయి. దానికి సంబంధించి కంప్లీట్ డీటెయిల్స్ అయితే తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేస్తే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఎన్నికల కమిషనర్ ముఖేష్ కుమార్ మీనా కీలక వ్యాఖ్యలు అయితే చేశారు. ముఖ్యంగా ఎన్నికలకు సంబంధించి కొన్ని కొత్త రూల్స్ అయితే అమల్లోకి రాబోతున్నాయి. వివరాలు చూస్తే, ఎన్నికల ప్రవర్తన నియమావళి అమల్లో ఉన్న సమయంలో పోటీలో ఉండే అభ్యర్థులు, వారి ఏజెంట్లు, రాజకీయ పార్టీల కార్యకర్తలు యాభై వేలకు మించి నగదు అయితే కనుక తీసుకువెళ్ళకూడదు. అంతేకాకుండా పదివేల కంటే ఎక్కువ విలువైన వస్తువులను రవాణా చేయడం కూడా నిషిద్ధమని రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి ముఖేష్ కుమార్ మీనా అయితే పేర్కొన్నారు. అలాగే పార్టీల స్టార్ క్యాంపెయినర్లు లక్షకు మించి నగదు కలిగి ఉండకూడదని స్పష్టం చేశారు. పరిమితికి మించి నగదు రవాణా చేస్తున్న వాహనాలను కూడా ఆ నగదుతో పాటు సీజ్ సీజ్ అయితే చేస్తామన్నారు. అంటే బయట వెహికల్స్ కూడా ఎవరైనా పరిమితికి మించి నగదు ఏమన్నా రవాణా చేసినట్టయితే నగదుతో పాటు వెహికల్ కూడా సీజ్ చేస్తామని చెప్పారు. ఇక సార్వత్రిక ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో ఎన్నికల సంఘం తాజా మార్గదర్శకాలు, సూచనలపై గుర్తింపు పొందిన రాజకీయ పార్టీల ప్రతినిధులకు అవగాహన కల్పించేందుకు గురువారం కార్యశాల నిర్వహించారు. ముఖేష్ కుమార్ మీనా మాట్లాడుతూ కులం, మతం, భాష ప్రాతిపదికన ఓటర్లను ప్రేరేపించడం కానీ ఓట్లు అడగడం నిషిద్ధమన్నారు. ఇక లోక్సభ అభ్యర్థులు తొంభై ఐదు లక్షల వరకు, శాసనసభ అభ్యర్థులు నలభై లక్షల వరకు ఖర్చు చేసేందుకు అనుమతి ఉందన్నారు. అంటే పార్టీకి సంబంధించి ఎన్నికల ప్రచారానికి ఖర్చు పెట్టడానికి లోక్సభ అభ్యర్థులు తొంభై ఐదు లక్షలు, శాసనసభ అభ్యర్థులు నలభై లక్షలు మాత్రం. ఇక బహిరంగ సభల నిర్వహణ, పోస్టర్లు, బ్యానర్లు, వాహనాల కోసం మాత్రమే మొత్తాన్ని వెచ్చించాలి. ఓటర్లను ప్రభావితం చేసేలాగా నగదు, కానుకలు, మద్యం, ఇతర వస్తువులు పంపిణీ చేయడాన్ని చట్టవిరుద్ధమైన వ్యయంగా పరిగణిస్తామని చెప్పారు. ఎన్నికల వ్యయం కోసం అభ్యర్థులు ప్రత్యేకంగా బ్యాంకు ఖాతా, రోజువారీ ఖర్చుల రిజిస్టర్ అయితే నిర్వహించాలని చెప్పారు. పార్టీలు అభ్యర్థులు ఎన్నిక ఎన్నికల వ్యయంపై పూర్తి స్థాయిలో నిఘా ఉంటుందని కూడా చెప్పడం జరిగింది. ఎన్నికల షెడ్యూల్ ప్రకటించిన వెంటనే నామినేషన్ల ప్రక్రియ ప్రారంభమవుతుంది. ఎవరైనా ఒకవేళ ఇండిపెండెంట్గా కూడా పోటీ చేయాలనుకున్న ఈ రూల్స్ అయితే అమల్లోకి వస్తాయి. మీ మీ ఏరియాలో మీరు ఎవరైనా ఇండిపెండెంట్గా పోటీ చేయాలనుకున్నా లోక్సభకు అంటే అసెంబ్లీకి పోటీ చేసే సారీ పార్లమెంట్కి పోటీ చేసే అభ్యర్థులు ఎవరైనా సరే ఇరవై ఐదు వేలు డిపాజిట్ కట్టాల్సి ఉంటుంది. అలాగే శాసనసభకు పోటీ చేసేవారు ఎవరైనా పదివేలు డిపాజిట్ కట్టాల్సి ఉంటుంది. ఇది నేను డబ్బు రూపంలో లేదా ఆర్బీఐ ట్రెజరీ ద్వారా సెక్యూరిటీ డిపాజిట్ కింద చెల్లించాల్సి ఉంటుంది. ఇంకా అలాగే చెక్కులు, బ్యాంకు డ్రాఫ్ట్లు అనుమతించట్లేదు. చెక్కులు ఇచ్చినా బ్యాంక్ డీడీ అలాంటివి అయితే అనుమతించరు. డైరెక్ట్గా క్యాష్ కట్టాలి, లేదంటే ఆర్బీఐ ట్రెజరీ ద్వారా అయితే చెల్లించవచ్చు. ఇక ప్రభుత్వ పనిదినాల్లో ఉదయం పదకొండు గంటల నుంచి మధ్యాహ్నం మూడు గంటల వరకు సంబంధిత ఆర్ఓలు, ఏఆర్ఓలు నామినేషన్లు అయితే స్వీకరిస్తారు. నామినేషన్లు వేసేందుకు వచ్చే అభ్యర్థులు వంద మీటర్ల దూరంలోనే వారి వాహనాలు నిలిపేయాలి. అభ్యర్థితో కలిపి మొత్తం ఐదుగురిని మాత్రమే లోపలికి అనుమతిస్తామని చెప్పారు. షెడ్యూల్ ప్రకటించినప్పటి నుంచి ఎన్నికల ప్రక్రియ ముగిసే వరకు ఎన్నికల రూల్స్కి లోబడి అన్ని రాజకీయ పార్టీల అభ్యర్థులు ప్రవర్తించాలి. షెడ్యూల్ విడుదలైన ఐదు ఆరు రోజుల తర్వాత నోటిఫికేషన్ వస్తుంది. కోడ్లు అమల్లో ఉండగా ఎలాంటి బహిరంగ కార్యక్రమాలు నిర్వహించాలన్నా ముందస్తు అనుమతి తప్పనిసరి. పా పార్టీలు ప్రతినిధులు నిర్వహించే కార్యక్రమాలను పూర్తి స్థాయిలో వీడియోగ్రఫీ ద్వారా పర్యవేక్షిస్తామని పేర్కొన్నారు.
రాజకీయ పార్టీలు వాటి ప్రతినిధులు ఎన్నికల ప్రక్రియపై సమగ్ర అవగాహన ఏర్పరచుకొని ప్రశాంత వాతావరణంలో ఎన్నికలు సహకరించాలని కోరారు. అలాగే వాలంటీర్లను ఎన్నికలకు దూరంగా పెట్టాలని సిపిఎం రాష్ట్ర కార్యవర్గ సభ్యులు అయితే కనుక చెప్పడం జరిగింది.